సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. ద్వాపరయుగం ఇంకా కొద్ది రోజులలో ముగిసిపోయి కలియుగం రాబోతోంది అనగా ఒకరోజు srikrishna బలరాముడితో అవతార పరిసమాప్తి జరిగిపోతోంది, యదుకులం నాశనం అయిపోతోంది, మీరు తొందరగా ద్వారకా నగరాన్ని విడిచిపెట్టేయండి అని చెప్పడాన్ని uddava విన్నాడు. ఇతడు srikrishna భగవానుడికి అత్యంత ముఖ్య సఖుడు మరియు పరమ ఆంతరంగిక విశేష భక్తుడు. ఆయన కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, కృష్ణ, మేము నీతో కలిసి ఆడుకున్నాము, పాడుకున్నాము, అన్నం తిన్నాము, సంతోషంగా గడిపాము. ఇలాంటి కృష్ణావతారం ముగిసిపోతోంది అంటే విని నేను తట్టుకోలేకపోతున్నాను. నిన్ను విడిచి నేను ఉండలేను. కాబట్టి నా మనసు శాంతించేట్లు, నిరంతరము నీతో ఉండేటట్లు నాకేదైనా ఉపదేశం చెయ్యి అన్నాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ కొన్ని అద్భుతమైన విషయాలను ఉద్ధవుడితో ప్రస్తావన చేశాడు. ఇవి మనం అందరం కూడా తెలుసుకుని జీవితంలో పాటించవలసినవి. srikrishna పరమాత్మ చిట్ట చివరి ప్రసంగం. దీని తర్వాత కృష్ణుడు లోకోపకారం కోసం ఏమీ మాట్లాడలేదు. ఈ విషయాలను లోకమును ఉద్ధరించడానికి ఉద్ధవుడిని అడ్డుపెట్టి చెప్పాడు. uddava, నేటికి ఏడవ రాత్రి కలియుగ ప్రవేశం జరుగుతుంది. ఏడవ రాత్రి లోపల ద్వారకా పట్టణాన్ని సముద్రం ముంచెత్తుతుంది. సముద్ర గర్భంలోకి ద్వారక వెళ్ళిపోతుంది. ద్వారకలో ఉన్న వాళ్ళందరూ మరణిస్తారు. తదనంతరం కలియుగం ప్రవేశిస్తుంది. కలియుగం ప్రవేశించగానే మనుష్యుల యందు రెండు లక్షణాలు బయలుదేరతాయి. ఒకటి అపారమైన కోరికలు, రెండు విపరీతమైన కోపం. ఎవరు కూడా తన తప్పు తాను తెలుసుకునే ప్రయత్నం కలియుగంలో చెయ్యరు. కోరికల చేత, అపారమైన కోపం చేత తమ ఆయుర్దాయాన్ని తాము తగ్గించుకుంటారు. కోపం చేతను అపారమైన కోరికల చేత తిరగడం వల్ల వ్యాధులు వస్తాయి. వీళ్లకు వ్యాధులు పొటమరించి ఆయుర్దాయాన్ని తగ్గించి వేస్తాయి. కలియుగంలో ఉండే మనుషులకి రాను రాను వేదము ప్రమాణము కాదు. కోట్ల జన్మల అదృష్టం చేత వేదము ప్రమాణమని అంగీకరించగల స్థితిలో పుట్టిన వాళ్ళు కూడా వేదాన్ని వదిలిపెట్టేసి తమంత తాముగా పాషాండ మతాలని కౌగిలించుకుని అభ్యున్నతిని విడిచిపెట్టి వేరువేరు మార్గాలలో వెళ్ళిపోతారు.
అల్పాయుర్దాయంతో జీవిస్తారు. రాజయోగం చేయడం మర్చిపోతారు. తద్వారా బ్రహ్మయోగం అనబడే క్రియాయోగం లేదా నేనున్న స్థితికి చేర్చే లయయోగం ఒకటి ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేయరు. ఆడంబరాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఉపవాసములు తమ మనసును సంస్కరించుకోవడానికి, ఆచారమును తమంత తాము పాటించడానికి వచ్చాయి. రాను రాను కలియుగంలో ఏమవుతుందంటే ఆచారాలను విడిచిపెట్టేయడానికి ప్రజలు ఇష్టపడతారు. ఆచారం అక్కర్లేదు అనే పూజలు ఏమి ఉంటాయో వాటి యందు ఎక్కువ మక్కువ చూపిస్తారు. వాటి వలన ప్రమాదం కొని తెచ్చుకుంటున్నామని తెలుసుకోరు. అంతఃశుద్ధి ఉండదు, చిత్తశుద్ధి ఏర్పడదు. మంచి ఆచారాలు మనసును సంస్కరిస్తాయి అని తెలుసుకోవడం మానేసి ఏ పూజ చేస్తే, ఏ రూపాన్ని ఆశ్రయిస్తే ఆచారం అక్కర్లేదని ప్రచారం ఉంటుందో అటువైపుకే తొందరగా అడుగు వేస్తారు. కానీ దాని వలన తాము పొందవలసిన స్థితిని పొందలేము అని తెలుసుకోలేకపోతారు. ఇంద్రియాలకు వసూలు అయిపోతారు. రాజులే ప్రజల సొమ్ము దోచుకుంటారు. ప్రజలు రాజుల మీద తిరగబడతారు. ఎవడికి పాండిత్యాన్ని బట్టి, యోగ్యతను బట్టి గౌరవం ఉండదు. కలియుగంలో ఏ రకంగా ఆర్జించాడో అన్నది ప్రధానం అవ్వదు, ఎంత ఆర్జించాడో అన్నది ప్రధానం అవుతుంది. ఎవడికి ఐశ్వర్యం ఉందో వాడే పండితుడు. భగవంతుని పాదములను గట్టిగా పట్టుకుని తరించిన మహాపురుషులు ఎందరో ఉంటారు. అటువంటి మహాపురుషులు తిరుగాడిన ఆశ్రమములు ఎన్నో ఉంటాయి. కలియుగంలో ప్రజలందరూ గుళ్ళ చుట్టూ తిరిగేవాళ్లే. కానీ అటువంటి మహాపురుషులు తిరుగాడిన ఆశ్రమాల సందర్శనం చేయడానికి అంత ఉత్సాహం చూపరు. అటువంటి ఆశ్రమాలలో కాలు పెట్టాలి. అటువంటి మహాపురుషుల మూర్తులను సేవించాలి. కానీ అక్కడకు వెళ్లకుండా హీనమైన భక్తితో ఎవరిని పట్టుకుంటే తమ కోరికలు సులువుగా తీరగలవు అని ఆలోచన చేస్తారు. ఈశ్వరుని యందు భేదమును చూస్తారు. కాబట్టి నీకు ఒక మాట చెబుతాను, ఈ వాక్యాన్ని నీవు బాగా జ్ఞాపకం పెట్టుకో. ఇంద్రియాల చేత ఏది సుఖాన్ని ఇస్తున్నదో అది అంతా డొల్ల. అది నీ మనుష్య జన్మను పాడు చేయడానికి వచ్చింది అని గుర్తుపెట్టుకో. దీని నుంచి దాటాలని నీవు అనుకున్నట్లయితే ఇక్కడి నుండి బదరికాశ్రమమునకు వెళ్ళిపో. కలియుగంలో కానీ ఏ యుగంలో కానీ నా స్మరణ శ్వాసను గట్టిగా పట్టుకోవడం నేర్చుకో. నా స్మరణ శ్వాసను గట్టిగా పట్టుకోవడం నేర్చుకో. భజన చేయడం విడిచిపెట్టకు. నీ దారి నా స్మరణ దారి కావాలి. నా నామస్మరణ దారియే నా దగ్గరికి నిన్ను చేరుస్తుంది. నువ్వు చేసే భక్తి సేవలో ప్రతి భజన క్రియలోనూ నేను ఉన్నాను, ఉంటాను. ఇది విశ్వసించు uddava. ప్రయత్నపూర్వకంగా కొంతసేపు మౌనంగా ఉండడానికి ప్రయత్నించు. మౌనము, జపము, ధ్యానం, ఇంద్రియ నిగ్రహము చేయుట, నోటిలోని మౌనం, మనసులోని మౌనంతో ధ్యానంలో కూర్చుండడం, నన్ను సేవించడం మొదలగు పనులను ఎవరు పాటించడం మొదలుపెట్టారో వాళ్ళు నన్ను చేరే మెట్లు ఎక్కడం మొదలు పెడతారు. ఇది srikrishna పరమాత్మ ఉద్ధవుడికి ఇచ్చిన చివరి సందేశం. ఈ సందేశం ఉద్ధవుడికే అనుకుంటే పొరపాటు. ఇది మనందరి కోసం పరమాత్మ చెప్పిన సత్యం. భారత్ మాతాకి జై.